దండాలండి అయ్యా.
ఏ ఊరు?
సీతానగరం అండి.
పెద్ద చెరువు గండిపడి పాలెం పాలెం కొట్టుకుపోయిందంటండి.
ఓహో, ఆ ఊరికి సరిపడగా ధాన్యం తోలించి 10,000 ఇచ్చి పంపించండి.
చిత్తం.
మార్టేరు నుండి వచ్చానండి అయ్యా.
ధర్మసత్రం పెట్టి అన్నదానం చేస్తున్నారండి.
ఆహా, ఓ 200 బస్తాలు పంపించండి.
అలాగేనండి.
ఉంటానండి.
వీరవాసరం నుండి వచ్చానండి అయ్యా.
అనాథాశ్రమం పెట్టి 400 మంది పిల్లల దాకా పోషిస్తున్నారండి.
శభాష్, 1000 బస్తాలు పంపించండి.
1000?
మహారాజు సల్లంగా ఉండాలి.
వెళ్ళండి.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచివాణ్ణి, తప్పుడోళ్ల వేటగాణ్ణి, అచ్చమైన తెలుగువాణ్ణి, మచ్చలేని మనసు వాణ్ణిరా. నేనందరికీ సొంత వాణ్ణిరా, నేనెప్పుడైనా అందరికీ సొంత వాణ్ణిరా. నే తప్పంటే తప్పురా, ఒప్పంటే ఒప్పురా, తప్పంటే తప్పురా, ఒప్పంటే ఒప్పురా. నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు.